మనం కాపాడుకోవాలంటే మీరు బాధ్యతతో పనిచేయాలి, అంటే వాళ్ళు వాళ్ళు ఇస్తున్న ఆదరణ కాపాడుకోవాలంటే మనం బాధ్యతతో పనిచేయాలని చెప్పేసి ఆయన ఆయన పక్కన డిప్యూటీ సీఎం కూడా ఉన్నారు మాట్లాడేప్పుడు. నిజంగా వెంటిలేటర్ మీద ఐదేళ్ల పాటు రాష్ట్రం నడిచిందంటారా?
అంటే చంద్రబాబు గారు రాజకీయంగా చెప్పుండొచ్చు, అంటే ఐదేళ్ల నుంచి అంతా వ్యవస్థలన్నీ విచ్ఛిన్నమైపోయినాయి ఇదంతా అని కదా. కానీ ఇప్పుడు మీరు ఇదే మాట అంటే వైసీపీ వాళ్ళు మాకు ఆ రిజర్వ్ బ్యాంక్ రిపోర్ట్ మాకు సర్టిఫికేట్ ఇచ్చింది, నీతి ఆయోగ్ ఇచ్చింది అని చెప్తారు.
వెంబడి తీసి చూపిస్తారు వాళ్ళు.
ఇక్కడ ఒకటే గుర్తించాలండి, మారింది పార్టీయే కానీ ప్రభుత్వం కాదు.
ప్రభుత్వం కాదు. ఎస్,
గత ప్రభుత్వంలో తీవ్రమైన తప్పిదాలు సమస్యలు ఉండొచ్చు, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా సమస్యలే ఉండవు అని మనం ఏం చెప్పలేము. సమస్యల స్వభావంలో వీటిలో మార్పు ఉండొచ్చు. కానీ ఇంకో మాట నేను ఇంతకుముందు కూడా చెప్పాను, రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత హిరోషిమా ఉన్నట్టుగా ఉంది అన్నారు ఆయన
అవును,
అప్పుడు. ఇప్పుడు వెంటిలేటర్ మీద ఏం లేదండి, ఆంధ్రప్రదేశ్ సజీవంగానే ఉంది, యువత ఉన్నారు, అనేక అవకాశాలు ఉన్నాయి, ఉత్సాహంగానే ఉన్నారు. బహుశా ఆయన అభిప్రాయం పాలనా వ్యవస్థ తగినంతగా లేదని అనుకోని ఉండొచ్చు. కానీ ఒక ముఖ్యమంత్రి లేదా ఒక ఆయన లాంటి సీనియర్ నాయకుడు తప్పకుండా రాష్ట్రం వెంటిలేటర్ మీద ఉంది అనే అభిప్రాయం కలగకుండా చూసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఆరు నెలల్లో వెంటిలేటర్ నుంచి వచ్చేసిందా ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. నవ్వుతూ ఆహ్వానిస్తారు తప్పకుండా. నూట అరవై నాలుగు స్థానాలతో గెలిపించిన ప్రభుత్వాన్ని తెచ్చుకున్న ప్రజలు ఎందుకు స్వాగతించరు? కానీ గుర్తించాల్సిన విషయం ఏమంటే చాలా అంశాలు ఉన్నాయి. ఒక పార్టీ లేదా ఒక కూటమి నుంచి ప్రభుత్వం మారడం వేరు, పాలనా సంబంధమైన చర్చ, విధానపరమైన అంశాలు వేరు. ఈ రెండింటినీ కలగాపులగం చేయకూడదు.
ఎస్,
వైసీపీ టీడీపీ లేదా జనసేన వైసీపీ మధ్యలో సమస్యలు వేరు, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వము ప్రజాస్వామ్య పద్ధతిలో మారి ఇంకో ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఆయన అన్నారు ఇరవై నూతన కొత్త విధానాలు తీసుకొని వచ్చామని. అవి అంతకుముందు లేవా? నలభై ఏళ్ల రాజకీయవేత్తకు ఇవి ఎన్ని ప్రభుత్వాలు ప్రతిసారి హెచ్చు తగ్గులు ఉంటాయి. అందుకని తప్పకుండా ఇప్పుడు మిగిలిన వాగ్దానాలు అమలు చేయడం మీద ఇప్పుడు అది అయిపోయింది కదా. Jagan two thousand nineteen twenty four ఆ దశ అయిపోయింది, అదే అది చరిత్ర.
అది చరిత్ర ఇంకా.
ఇంకా దాని మీద పాఠాలు మీడియాలో లేదా విశ్లేషణలు ఆర్థికంగా లెక్కలు అవి జరుగుతాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు టు రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ముగిసిపోతూ ఉంది కాబట్టి మన సూపర్ సిక్స్లు వాటికి సంబంధించినవి అమలు చేయడము, అందులో దశల వారీగా ప్రాధాన్యతలు, అలాగే చేసిన ప్రకటనలు అమలు అవుతున్నాయా అమలు కానివి అంటే ఆ విషయాల మీద శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. పవన్ కళ్యాణ్ మాట్లాడినప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రి ఒక విధంగా అధికారులు కలెక్టర్ల దగ్గర ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ప్రభుత్వ కోణంలో మాట్లాడడం చాలా మంచిది తప్ప రాజకీయ కోణాలు వాళ్ళకి ఎందుకు? వాళ్ళు వాళ్ళ మళ్ళీ వాళ్ళకు వాళ్ళకు సందేహాలు కూడా పెరుగుతాయి. ఏది గతంలో అన్నీ ఇలా అలా విన్నాము, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారే, రేపు మళ్ళీ మా పరిస్థితి ఎలా ఉంటుందో అని. సో ఇక్కడ విధానపరమైన చర్చ చేయటము, ప్రజా సమస్యలు అనేకం వచ్చాయి. మొన్న కూడా అంగన్వాడీలు వీళ్ళతో చర్చలు జరిపారు, ఉద్యోగుల అంశాలు ఉన్నాయి, పేరెంట్స్ టీచర్స్ మీటింగులు మెగా మీటింగ్స్ జరిపారు, వాటిలో వచ్చిన అంశాలు ఉన్నాయి, రైతుల అంశాలు ఉన్నాయి. వాటి మీద దృష్టి పెట్టడం చాలా ముఖ్యం.
వైసీపీ సమస్య మీరు మళ్ళీ రేపు స్థానిక ఎన్నికల్లో చూసుకుంటారు ఏదో అప్పుడు చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు
ఇప్పుడు మనం విశాఖపట్నం వెళ్ళారు, విశాఖలో అప్పుడు అంతకుముందంతా రిషికొండ అన్నారు, ఇప్పుడు రిషికొండ వైజాగ్ స్టీల్ రెండు మాట్లాడలేదు. ఇప్పుడు గూగుల్ గురించి చెప్పారు, లోకేష్ విశాఖలో గూగుల్తో ఒప్పందం కుదుర్చుకున్నారు, ఇవి రెండు ఒకే రోజు జరగడం చాలా హర్షణీయమన్నారు, సంతోషించవచ్చు, కలెక్టర్లు కూడా చప్పట్లు కొట్టారు. కాబట్టి తప్పకుండా జూబిలేట్ మూడ్లో ముందుకు పోతే తప్పేం లేదు. కానీ government is a continuous process, democracy is a continuous process.
process. అవును
అందులో ఎవరి తప్పులకు వాళ్ళు మూల్యాలు చెల్లిస్తారు, అవి జరగకుండా చూసుకోవాలి. ఇంకోటి ఏమో ఈ యంత్రాంగం పర్మనెంట్, ఇది కొనసాగుతూ ఉంటుంది.
అవును
ఆ విషయం వీళ్ళు కూడా వీళ్ళు కూడా ఎలా బ్యాలెన్స్ చేసుకుంటారో వీళ్ళు చూసుకుంటారు.
రైట్. ఇంకా
వెంటిలేటర్ లాంటి పదాలు వాడకుండా ఉండటం మంచిది.
అంటే is a seasoned politician జనరల్గా ఆయన నుంచి మరింత
ఆక్సిజన్ మీద ఉంది, అవి నెగిటివ్గా ప్రత్యర్థులు వాడే పదాలు తప్ప
జనరల్గా ఆయన చాలా ప్రొయాక్టివ్ వర్డ్స్ ఉపయోగిస్తారు. ఇందాక ఎందుకు అలా అన్నమాట.
లేదా. నేను చెప్పా కదా, ఒక విధమైన దీంట్లో ఆ తీవ్రమైన రాజకీయమైనటువంటి వైరుధ్యాలనండి, అసహనం దాంట్లో నుంచి వచ్చేవి. ఇప్పుడు రాష్ట్ర విభజన అప్పుడు ప్రపంచ యుద్ధం తర్వాత ఉన్న పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఎన్నిసార్లు ఎన్ని జరుగుతాయి చరిత్రలో, ప్రతి ఎన్నిక ఒక సవాలే.